ఈ నెల ఇరవై ఐదవ తేదీ సోమవారం రోజున జరిగే రాజీవ్ రహదారి ముట్టడిని జయప్రదం చేయాలని చేర్యాల రూరల్, చేర్యాల టౌన్, కొమరవెల్లి, మద్దూరు, దూల్మిట్ట మండలాల జేఏసీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలను Cheriyal revenue division J A C chairman Vakulabharanam Narsaiah కోరారు. శుక్రవారం రోజున చేర్యాల పట్టణంలోని వాసవి గార్డెన్లో జేఏసీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నర్సయ్య పంతులు మాట్లాడుతూ చేర్యాలను రెవెన్యూ డివిజన్ గా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అనేక ఉద్యమాలు చేసినా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, ఈ నెల ఐదవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు బైక్ ర్యాలీలు జయప్రదంగా నిర్వహించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం జరిగిందని, అయినా ఏ మాత్రం స్పందన లేదన్నారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి, ముస్త్యాల నాగేశ్వర్, పాండు, కరుణాకర్, సంజీవులు, నారాయణరెడ్డి, సంతోష్, మల్లేశం, సత్తిరెడ్డి, యాదగిరి, కిషన్, వెంకట్, తిరుపతి రెడ్డి, శ్రీహరి, రాజేందర్, సాగర్, అంజయ్య, బాలనర్సు, మానస, పార్వతి, ప్రభాకర్, దాసు, అన్ని పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి ప్రజలు గత పది సంవత్సరాల కాలం నుంచి పోరాటం చేస్తున్నటువంటిది కూడా తెలుసు. అంచెలంచెలుగా అనేక పోరాటాలు నిర్వహించినప్పటికీ కూడా అధికార పార్టీ స్పందించడం లేదు. అందుకే అఖిల పక్షాల జేఏసీ ఆధ్వర్యంలో ఇరవై ఐదో తారీఖు సోమవారం నాడు దుద్దెడ చివరస్తా రాజీవ్ రహదారిని ముట్టడించాలని పిలిపించడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇంటికొకరు చొప్పున వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. దుద్దెడ చివరస్తా ముట్టడి కార్యక్రమం చేస్తేనే, రాజీవ్ రహదారి ముట్టడి చేస్తేనే గవర్నమెంట్ కదిలేస్తుంది అనేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అందుకని వెంటనే స్పందించాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో సానుకూలంగా సమయం కేటాయించి మరి దుద్దెడ చివరస్తా రాజీవ్ రహదారి ముట్టడి పదకొండు గంటలకు ఉంటుంది. సోమవారం నాడు పదకొండు గంటల వరకు రాజీవ్ రహదారి చేరుకోవాలని చెప్పేసి, దుద్దెడకు చేరుకోవాలని చెప్పేసి చేర్యాల ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై
చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన కోసం ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజున పదకొండు గంటలకు దుద్దెడ చౌరస్తా రాజీవ్ రహదారి ముట్టడి విజయవంతం చేయాలని చెప్పేసి అఖిలపక్ష పోరాట సమితి తరఫున ఈ యొక్క నాలుగు మండలాల ప్రజలకు వారందరికీ ఆహ్వానం పలుకుతూ విజయవంతం చేయాలని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇరవై తారీఖున తలపెట్టిన దుద్దెడ జాతీయ రహదారి ముట్టడిని విజయవంతం చేయాలని అన్ని గ్రామాల అన్ని మండలాల నుంచి అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా అఖిలపక్షం నిర్ణయం తీసుకుంది. అందరూ అన్ని పార్టీలకు సంబంధించిన ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
చేర్యాల.
ఇరవై ఐదు తారీఖు జరగబోయే రాజీవ్ రహదారి ముట్టడిని అఖిలపక్ష సమావేశంలో భారీ ఎత్తున రెండు వేల మందిని రాజీవ్ రహదారి మీద ఉంచి విజయవంతం చేయాలని ఇప్పుడే అఖిల పార్టీ తీర్మానం చేసుకుని అందరం నాయకులం అనుకున్నాం. రేపు జరగబోయే ఇరవై ఐదు తారీఖు రహదారి ముట్టడిని భారీ ఎత్తున విజయవంతం చేయాలని చేర్యాల రెవెన్యూ డివిజన్ నాయకులకు, ప్రజలకు స్వచ్ఛందంగా వచ్చి తరలి వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. జై చేర్యాల, జై తెలంగాణ.